అర్బన్ ల్యాండ్ సీలింగ్కు సంబంధించి చట్టంలోని లొసుగులను ప్రభుత్వం ఎందుకు తొలగించడం లేదని ప్రశ్నించారు మాజీ ఎమ్మెల్యే Malladi Vishnu. 42 ఇళ్లను కూల్చి కబ్జాదారులకు ప్రభుత్వం కొమ్ముగాస్తోందని మండిపడ్డారు. కొంపల్ని కూల్చే ప్రభుత్వం అధికారంలో ఉందని అన్నారు మల్లాది.
బుల్డోజర్ ప్రభుత్వం, బుల్డోజర్ ప్రభుత్వం అని చెప్పని మమ్మల్ని అన్నారే, మా ప్రభుత్వంలో విమర్శించారే, ఏమీ లేకపోయినా ఈరోజు 43 ఇళ్ళు మీ బుల్డోజర్లతో, మీ పోలీసులతో, మీ రెవెన్యూ సిబ్బంది వచ్చి దగ్గరుండి మరి కొట్టిస్తే దీన్ని ఏమంటారు అని అడుగుతా ఉన్నాం. ఏదో రాజకీయం చేయడం కాదు, మానవీయ కోణంలో, మానవతా దృక్పథంలో ప్రభుత్వం ముందుకు రావాలి, ప్రభుత్వం దిగి రావాలి. స్థానిక ప్రజాప్రతినిధులు మిమ్మల్ని ప్రజలు ఎందుకు ఎన్నుకున్నది? పార్లమెంట్ సభ్యులు ఎందుకు ఎన్నుకున్నారు? లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేని ఎందుకు ఎన్నుకున్నారు? మీరు మాట్లాడాలి. మీరు మాట్లాడకపోతే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, మంత్రుల దగ్గరికి వెళ్ళి, ప్రభుత్వం ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి వీళ్ళని ఇక్కడే ఉంచే కార్యక్రమం చూడాలి. చీమ కుట్టినట్టు కూడా లేదు. చెబితే పెడర చెవిని పెట్టి మీకోసం వచ్చి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇక్కడ ధర్నా చేస్తే అక్రమంగా కేసు పెట్టారు. వాళ్ళు వచ్చి పగలగొట్టి మహిళలను తిట్టి వాళ్ళందరినీ రోడ్డు మీద పడేస్తే వాళ్ళ మీద కేసులు లేవు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. అక్రమంగా, అన్యాయంగా, న్యాయం లేదు, ధర్మం లేదు, చట్టం లేదు. దానికి ఉదాహరణే ఈ జోజీ నగర్లో.